ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం చారిత్రాత్మకమైన అవసరం ఉంది అని మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని తాడేపల్లి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యర్రo శ్రీనివాస్ అన్నారు. కూటమి విజయంతో ఆంధ్రప్రదేశ్ లో సైకో పాలనకు తెరపడిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారని ఆయన తెలిపారు.
నవ్యాంధ్ర ప్రజలకు మంత్రి మరియు మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ఆశా జ్యోతి నిలుస్తారని కూడా ఈ సందర్భంగా యర్రo శ్రీనివాస్ స్పష్టం చేశారు. లోకేష్ ను వైసీపీ నాయకులు పప్పు పప్పు అన్నారని, ఇప్పుడు నిప్పు నిప్పు అని తేలిపోయిందని అన్నారు. నారా లోకేష్ కు ఎవరైనా స్వయంగా కలిసి ప్రజా దర్బార్లో సమస్యలను విన్నవించుకోవచ్చని ఆయన చెప్పారు. ఏ సమస్య అయినా తక్షణ పరిష్కారానికి లోకేష్ కృషి చేస్తారని అనడంలో సందేహం లేదని, కొద్ది కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ఆదర్శప్రాయంగా నిలిచారని అన్నారు. యువతకు మంత్రి నారా లోకేష్ ఒక రోల్ మోడల్ అనడంలో ఎలాంటి సందేహం లేదని ఆయన అన్నారు. వచ్చే మహానాడు అనంతరం కూడా నారా లోకేష్ తన సత్తా అంటే ఏమిటో నిరూపించుకుంటారని చెప్పారు. కూటమి ప్రభుత్వంపై ప్రతిపక్షాల విమర్శలు మాని అభివృద్ధి కోసం ముందుకు నడవాలని పేర్ల శ్రీనివాస్ హితవు పలికారు.
ఇప్పుడు మనం మంగళగిరి నియోజకవర్గానికి చెందిన తాడేపల్లి పట్టణ సీనియర్ టీడీపీ నేత యర్రo శ్రీనివాస్ గారితో ఉన్నాము. శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మంగళగిరి నియోజకవర్గం ఎలా ఉండబోతుంది, అట్లా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఒక సిటీ ఎలా ఉండాలనేది మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి తాడేపల్లి మున్సిపాలిటీని చూపించాలనేది నారా లోకేష్ గారి కోరిక అండి. ఎలా ఉండాలి మోడ్రన్ మోడ్రన్ సిటీగా, ఆంధ్రప్రదేశ్కు ఒక మోడ్రన్ సిటీగా ఏర్పాటు చేయాలనేది చంద్ర చంద్రబాబు గారి కృషి వల్ల నారా లోకేష్ గారి ప్రయత్నం అండి. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో అది చేసి చూపిస్తారండి.
అంటే అమరావతి రాజధాని ఇన్ టైంలో పూర్తి అవుతుందంటారా?
అమరావతి రాజధాని అనేది ఇంకా నాలుగు సంవత్సరాలలో మీరు ఊహకు అందకుండా అంత డెవలప్మెంట్ ఉంటుందండి. మూడు సంవత్సరాల్లో పనులన్నీ మౌలిక వసతులు కల్పిస్తారండి. ఈ నాలుగు సంవత్సరాల్లో కంపెనీలు క్వాంటమ్ వ్యాలీ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి పూర్తిగా మీకు డెవలప్మెంట్ కనపడిద్దండి. ఇవాళ నోరులు వేసినయే అమరావతి రాజధాని కట్టగలరా, నీళ్ళలో మునిగిపోయిద్ది అని మాట్లాడిన వాళ్ళే సోగాళ్ళు ఎడకొచ్చి మాకు ఒక కంపెనీ పెట్టుకుంటాము ఈ టైపులో మాట్లాడుకుంటా కొంత భూమి కావాలని అడుక్కునే పరిస్థితి తీసుకొస్తారండి.
అంటే రాజధానికి భూముల సేకరణ అప్పుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేరే అవకాశాలు ఉన్నాయి రైతులకి?
తప్పకుండా అండి. రైతులందరికీ ముందు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామండి. ప్రతి రైతుకి కూడా ఆయన బోర్డర్లో నాలుగు పక్కల రాళ్ళేసి ఆయన రోడ్డుకి రోడ్లు, మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించి వాళ్ళకి ఇస్తున్నామండి.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో పెట్టిన కేసుల పరిస్థితి ఏంటి ఇప్పుడు?
కేసుల్ని చంద్రబాబు నాయుడు గారు వేరే నాయకుల్లాగా తీసుకోడండి. కేసులన్నీ చట్టపరంగా చట్టపరంగా తీసుకొని ఆ కేసుల్ని ఎలా విత్డ్రా చేయించుకోవాలి, ఎలా చేస్తే మంచిది అనేది ఆలోచిస్తున్నారండి. ఎట్టబడితే అట్ట చంద్రబాబు నాయుడు గారు చేయరండి. ఆయన ఆలోచనలు అట్లా ఉండవండి. క్రిమినల్ మైండ్గా ఉండేవాళ్ళు అయితే ఈ రోజుకి కేసులన్నీ పోయాయండి. అమరావతి రైతుల మీద పోయాయి, వేరే నాయకుల నాయకుల మీద పోయాయండి. అలా చేయరండి, చట్టపరంగా పోతున్నారు. త్వరలో ఆ కేసులన్నీ ఒక కొలిక్కి వస్తాయండి.
ఇప్పుడు భూములు ఇచ్చిన ఆ రైతులు ఇచ్చిన భూముల్లో అప్పుడు హౌసింగ్ స్కీమ్ అని వేరే ఏరియా వాళ్ళకి అలాట్ చేస్తారు కదా ప్లాట్లు, వాటి సిచ్యువేషన్ ఏంటి ప్రజెంట్?
అవునండి. సెంటు భూముల గురించి అండి మాట్లాడేది. సెంటు భూములు కూడా మీకు వాళ్ళు ఇంతవరకు మేము కదిలీకపోవడానికి కారణం ఏంటంటే చట్టపరంగా పోయి మేము పేదలకి అమరావతిలో పేదలకి రాజధాని పరంగా ఐదు శాతం అనేది కేటాయించామండి. దాని రూల్ ప్రకారమే పోతామండి. గత ప్రభుత్వం సెంటు భూములు తీసుకొచ్చి ఎవరెవరినో తీసుకొచ్చి ఎడబెట్టి ఆ ప్లానింగ్ అంతా ఆగమాగం చేయాలనేది చూసిందండి. అది కంట్రోల్ చేసేసి మేము చట్టపరంగా దాన్ని మారుస్తామండి. ఎక్కడ భూములు ఎక్కడ ఊర్లో ఉంటే అక్కడ వాళ్ళకి భూములు అక్కడే ఇచ్చేది మేము ఏర్పాటు చేస్తున్నామండి. వాళ్ళకి
అది కొన్ని భూముల్ని తాకట్టు పెట్టి గవర్నమెంట్ లోన్ తీసుకుందని విన్నాము.
తాకట్టు అది కూడా చట్టపరంగా తీసుకుంటున్నామండి. దాన్ని కూడా ఫుల్ ఫీజుగా చేస్తారు.
నిధుల కొరత పరిస్థితి ఏంటి రాజధానికి సంబంధించి?
నిధుల కొరత, రాజధాని నిధుల కొరత మా కుటుంబ ప్రభుత్వంలో మోదీ దయ వల్ల మాకు ఉండకపోవచ్చు అండి, దాదాపు ఉండదండి. మాకు హామీ కూడా ఆ రోజు అదే ఇచ్చారండి. మేము అండగా ఉంటామని మోదీ గారు హామీ ఇచ్చారు. ఇది కూటమి ప్రభుత్వం అండి. చంద్రబాబు గారు కూటమి కూటమిలో అందరం ముగ్గురు కలిసి ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముగ్గురు కలిసి రాజధాని అనేది అద్భుతమైన రాజధాని కట్టబోతున్నారండి. చూసి చాలా తరించుతున్నారు, సంతోషపడుతున్నారు.
అంటే కూటమి ప్రభుత్వం నుంచి మీ మీరు కానివ్వండి, రాష్ట్ర ప్రజలు ఇంకేం ఆశిస్తున్నారు?
కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు అనేది మేము పెట్టుకున్నదండి. మేము పాతిక సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఒక సైకోని మాత్రం రానియద్దు అనేది ఒక ఆలోచన. ఐదు సంవత్సరాలు చూశారు కాబట్టి కూటమికి ఇబ్బంది ఏమి ఉండదండి.
ఈ మంగళగిరి నియోజకవర్గంలో చాలా భారీ మెజార్టీతో గెలిచిన నారా లోకేష్ మంత్రి కూడా అయ్యారు. ఇప్పుడు ఆయన మీద మీకేమేమి అంచనాలు ఉన్నాయి?
అంచనాలు మాకు అంచనాలకు అందకుండా చేస్తున్నారండి లోకేష్ గారు. చాలా మంచిగా చేస్తున్నారు. ప్రతి వర్క్ కూడా క్షుణ్ణంగా పరిశీలించి క్వాలిటీగా చేయాలనేది ఆలోచన. కొద్దిగా లేటు కావచ్చు కానీ ప్రతి మౌలిక సదుపాయాలు ఈ రాష్ట్రంలో మోడల్ సిటీగా తీర్చిదిద్దాలని ఆయన ఆలోచన చూస్తారండి. ఈ నాలుగు సంవత్సరాల్లో ఆ అద్భుతాన్ని చూడగలుగుతున్నారు, చూడబోతున్నారండి మీరు.
అంటే ఇదే నియోజకవర్గంలో IT రంగం డెవలప్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా?
ఇది అమరావతిలో భాగం కాబట్టి మంగళగిరి అనేది IT రంగం అనేది అనుసంధానంగానే ఉంటుందండి. కొత్తగా అమరా మంగళగిరి తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. కంపల్సరీ అది అనుసంధానంగానే రాజధానిలో ఉంటుందండి. మా మంగళగిరి కూడా అనుసంధానంగా రాజధాని కాబట్టి మాది రాజధానిలోనే ఉంటుందండి. దానికి IT కూడా మాకు అనుకూలంగానే ఉంటుందండి, పక్కనే ఉంటుంది. మా నియోజకవర్గంలో కూడా IT development ఫుల్గా ఉంటుందండి, ఆ ఇబ్బంది ఏం లేదండి.
గతంలో గెలిచిన ఎమ్మెల్యేలకి నారా లోకేష్కి ఏమైనా తేడా గమనించారా మీరు?
గత ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం చూసుకున్నారండి. నారా లోకేష్ గారు స్వార్థం చూసుకోకుండా ప్రజల కోసం పరిపాలిస్తున్నారే కానీ ఆయన స్వార్థం కోసం ఎక్కడా ఏమీ లేదండి అసలు. ఇంతవరకు ప్రజల కోసం ఏమేం చేయాలో మొత్తం చేస్తున్నారండి. రాష్ట్రం మొత్తం ఈ నిరుద్యోగులను తీసుకొచ్చి ఈ మంగళగిరి, ఈ అమరావతి, ఈ చుట్టుపక్కల జాబులు ఇవ్వాలని ఆయన కోరికండి. తప్పకుండా నెరవేరుద్దండి. అది విజయం సాధించారు. ఆ విషయంలో కూడా ఈ తొంభై వేల చిల్లర మెజారిటీ ఎట్టుందో ఆ విషయంలో కూడా నైంటీ ఫైవ్ అబోవ్ మెజారిటీ సాధిస్తారండి నిరుద్యోగ సమస్యల గురించి.
అంటే ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు గారితో లోకేష్ని ఏమన్నా పోల్చగలరా?
పోలిక అనేది ఏ ఏ నాయకుడికి ఏ నాయకుడికి ఉండకూడదండి. నేనేందో నిరూపించుకోవాలని నారా లోకేష్ అనుకుంటారే కానీ నేను చంద్రబాబు నాయుడు కొడుకును కొడుకు నేను ప్రజెంటేషన్ పెద్దగా ఇయ్యడండి ఆయన. నేను ప్రజల కోసం పనిచేసే నాయకుడిని. యువగళం కారణం అదేనండి. ఒక నాయకుడు కొడుకునో లేకపోతే ఒక నాయకుడు మనవన్నో ఒక నాయ ఒక సినీ యాక్టర్ ఒక నాయకుడు బాలకృష్ణ గారి అల్లుడినో అని పోలేదండి యువగళం అనేది. ఒక నాయకుడిగా ప్రజల్లో నిరూపించుకోవడానికి ఒక యువకుడుగా అన్ని రోజులు యువగళం పాదయాత్ర చేశారండి. అనేక సమస్యలు అండి అందులో యువగళంలో అనేక సమస్యలు అన్నీ చూశారండి. రైతు సమస్యలు, కార్మికుల సమస్యలు.